ఈరోజు జూన్ 21వ తేదీ ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయాలు నమోదయ్యే రోజు. దీనినే summer solstice అంటారు. ఉత్తరాయణ అంతము. సూర్యుడు ఈరోజు కర్కట రేఖ మీద ఉదయించి కర్కట రేఖ మీద అస్తమిస్తాడు. ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయాలు నమోదవుతాయి. 14 డిగ్రీల ఉత్తరాక్షాంశం వెళ్ళే నెల్లూరు పట్టణంలో సూర్యాస్తమయ దృశ్యాలు ప్రత్యక్ష పరిశీలన అనుభవం ఇది. ఈరోజు జూన్ 21వ తేదీ ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయం నమోదయ్యే రోజు. జూన్ 21వ తేదీ నాటి సూర్యాస్తమయ దృశ్యం ఇది. సాధారణంగా విషువత్తుల సందర్భంలో ఈ ప్రదేశంలో సాయంత్రము 6:10 సూర్యాస్తమయం అవుతుంది. ప్రస్తుతం సమయము 6:20. సూర్యాస్తమయానికి మరొక 20 నిమిషాల సమయం పడే అవకాశం ఉన్నది. అంటే ఈరోజు సూర్యుడు ముందుగా ఉదయిస్తాడు, ఆలస్యంగా అస్తమిస్తాడు. 14 డిగ్రీల అక్షాంశం ఉన్న 14 డిగ్రీల అక్షాంశంపై ఉన్న నెల్లూరు పట్టణంలో పగటి సమయం 13 గంటలు ఉంటుంది. రాత్రి సమయము 11 గంటలు మాత్రమే ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ సూర్యాస్తమయ బిందువు పడమట దిక్కులో ఉత్తరం వైపున చరమ బిందువు. ఈ సూర్యాస్తమయము కర్కట రేఖను సూచిస్తుంది. ఇప్పుడున్న ఈ ప్రదేశము 14 డిగ్రీల అక్షాంశము. ఇక్కడ నుండి ఉత్తరంగా 23.5 డిగ్రీల అక్షాంశాన్ని మనం కర్కట రేఖ అంటాం. ఈరోజు సూర్యుడు ఖచ్చితంగా రేఖ వెళ్ళే అక్షాంశం మీద ఉదయిస్తాడు, అదే రేఖ మీద అస్తమిస్తాడు. ఈరోజు ఉత్తరార్ధగోళంలో అన్ని ప్రదేశాల్లో అత్యధిక పగటి సమయము నమోదవుతుంది. ఇదే ప్రదేశంలో గత మార్చి నెలలో సూర్యాస్తమయ దృశ్యాన్ని చిత్రించడం జరిగింది. ఆ సూర్యాస్తమయానికి ఇప్పుడు కనిపిస్తున్న ఈ సూర్యాస్తమయ దృశ్యానికి మనం రెండు పరిశీలించినప్పుడు సూర్యుడు పూర్తిగా ఉత్తరం వైపుకు కదిలిన విషయాన్ని మనం గమనించవచ్చు. ఇది చరమ బిందువు. సూర్యుడు ఉత్తరార్ధగోళంలో ఉత్తరాయణ సమయంలో సూర్యుడు అస్తమించే చిట్ట చివరి బిందువు ఈరోజు జూన్ 21వ తేదీ. జూన్ 21వ తేదీ ఉత్తరార్ధగోళంలో అతి తక్కువ పగటి సమయాలు నమోదయ్యే రోజు. ఈరోజు ముఖ్యంగా భారతదేశంలో చాలా ప్రదేశాల్లో ఈ పగటి వ్యత్యాసం ఒక గంట ఉంటుంది. ఇంకా చైనా, ఇంకా ఉత్తరంగా ఉండే రష్యా, ఇంగ్లాండు, ఫ్రాన్స్ లాంటి దేశాల్లో ఉత్తరార్ధగోళంలో ధృవాలకు సమీపంలో ఉన్న ప్రదేశాల్లో, ఆర్కిటిక్ వలయం లోపల ఉన్న ప్రదేశాల్లో, ఆర్కిటిక్ వలయానికి సమీపంలో ఉన్న ప్రదేశాల్లో పగటి సమయము చాలా ఎక్కువగా ఉంటుంది, రాత్రి సమయం చాలా తక్కువగా ఉంటుంది. ముఖ్యంగా స్వీడను, నార్వే వంటి దేశాల్లో పగటి సమయము 4 గంటలు మాత్రమే ఉంటుంది. రాత్రి సమయం 20 గంటల వరకు కూడా ఉంటుంది. మనం ఒక నెల తర్వాత, 2 నెలల తర్వాత పరిశీలిస్తే ఈ సూర్యాస్తమయ బిందువు పూర్తిగా దక్షిణం వైపు మారిన విషయాన్ని మనం గుర్తించవచ్చు. ఋతువుల క్రమాన్ని అర్థం చేసుకునేందుకు ఒక ప్రత్యేకమైన సందర్భము ఈ అత్యధిక పగటి సమయం నమోదయ్యే రోజు. ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయం నమోదయ్యే రోజు జూన్ 21వ తేదీ. దీన్ని summer solstice అంటారు. దీన్ని మిడ్ సమ్మర్. ఈ సమయంలో ఉత్తరార్ధగోళంలో మంచుతో ఆవరించిపోయిన ప్రాంతాల్లో కూడా మంచు కరిగిపోతుంది, వెచ్చని వాతావరణం ఏర్పడుతుంది. ఉత్తర ధ్రువ ప్రాంతంలో కూడా వెచ్చని వాతావరణము ఏర్పడుతుంది. మరి కొద్ది నిమిషాల్లో సూర్యాస్తమయం సంభవించబోతుంది. ఇప్పుడు సూర్యాస్తమించే బిందువు ఉత్తరం వైపున ఉండే చరమ బిందువు ఈరోజు స్థానంలో ఇదే సమయంలో 6 నెలల తర్వాత డిసెంబరు 21 లేక 22వ తేదీన మనం ఈ సూర్యాస్తమయ దృశ్యాన్ని పరిశీలిస్తే ఈ విషయం మనకు స్పష్టంగా అర్థమవుతుంది. అప్పుడు దక్షిణాయనం పూర్తవుతుంది. ఈ మనం కనిపిస్తున్న సూర్యాస్తమయ స్థానానికి పూర్తిగా దక్షిణం వైపున మనం సూర్యాస్తమయ స్థానాన్ని చూడవచ్చు. ఈ విధంగా మన పూర్వీకులు సూర్యకిరణాలు పడే కోణంలో మార్పులు, నీడలో వచ్చే మార్పులు, సూర్యోదయ స్థానంలో సూర్యాస్తమయ స్థానంలో వచ్చే మార్పుల ఆధారంగా అక్షాంశాల ఉనికిని గుర్తించారు. క్రమంలోనే పగలు రాత్రి సమయాల్లో ఎందుకు భేదాలు ఉన్నాయో అనే విషయం కూడా గుర్తించారు. ఈరోజు ఉత్తరార్ధగోళంలో సూర్యుడు ఆకాశంలో అత్యధిక సమయం ప్రయాణిస్తాడు. సూర్యుడు ఆకాశంలో ప్రయాణించే ఆ మార్గాన్ని సన్పాత్ అంటారు. సన్పాత్ నిడివి ఈరోజు సుదీర్ఘంగా ఉంటుంది. ఉత్తరార్ధగోళంలో సుదీర్ఘంగా ఉంటుంది. ఈ భవనానికి సంబంధించి ఇక్కడ కనిపిస్తున్న మూల వాయువ్య మూల. పడమటి దిక్కున ఉత్తరం వైపు ఉన్న మూలని వాయువ్య మూల అంటాం. ఈ వాయువ్య మూల నుండి పరిశీలిస్తే సూర్యుడు పూర్తిగా ఉత్తరం వైపున ఉన్నట్టు, ఉత్తరం చెంప ఉత్తరం వైపు ఉన్నట్లు మనం స్పష్టంగా గమనించవచ్చు. ఈరోజు ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయాలు నమోదయ్యే రోజు. అక్కడ కనిపిస్తున్న కొండ నరసింహకొండ, నెల్లూరు చెరువుకి ఉత్తరం వైపు ఉన్న నరసింహకొండ. సూర్యుడు నరసింహకొండకి కొంచెము ఉత్తరం వైపున అస్తమిస్తూ ఉన్నాడు. ఇదే దృశ్యాన్ని 6 నెలల తర్వాత అంటే డిసెంబర్ 21వ తేదీన, అంటే వింటర్ సోల్స్టిస్ ఉత్తరార్ధగోళంలో అతి తక్కువ పగటి సమయాలు నమోదయ్యే రోజు పరిశీలిస్తే ఈ సూర్యాస్తమయ దృశ్యము పూర్తిగా ఇక్కడ కనిపిస్తున్న ఈ ప్రదేశానికి దక్షిణ వైపున ఉంటుంది. ఈ విధంగా మనం ఈ ప్రత్యేక సందర్భంలో మనం ప్రపంచ వాతావరణంలో వచ్చే మార్పులను అర్థం చేసుకోవడానికి, ఋతువుల క్రమాన్ని తెలుసుకోవడానికి ఇటువంటి ప్రత్యేక సందర్భాలు మనకు ఉపయోగపడతాయి.
ఇది పడమర, ఇది వాయవ్య దిక్కు, ఇది ఉత్తరం, ఈ దిక్కు ఈశాన్యం, ఇది తూర్పు, ఇది ఆగ్నేయం, ఇది దక్షిణం, ఇది నైరుతి దిక్కు, పడమట దిక్కు, ఇది వాయువ్య దిక్కు. ఈరోజు సూర్యుడు వాయువ్య దిక్కులో, పడమట వైపున వాయువ్య దిక్కులో సుదూరమైన ప్రదేశంలో అస్తమిస్తాడు. ఈరోజు అత్యధిక పగటి సమయము ఉంటుంది. ఇదే విధంగా ఉత్తరార్ధగోళంలోని ఉన్నత అక్షాంశాలలో అంటే ఢిల్లీ, ఢిల్లీ తర్వాత చైనా, చైనా దేశంలో, మధ్య ఆసియా దేశాల్లో, ఐరోపా దేశాల్లో, ముఖ్యంగా పారిస్, లండన్ దేశాలు, లండన్ వంటి నగరాల్లో ఈరోజు పగటి సమయము 16 గంటలు ఉంటుంది. రాత్రి సమయము 8 గంటలు మాత్రమే ఉంటుంది. ఈరోజు ఉత్తరార్ధగోళంలో అత్యధిక పగటి సమయాలు నమోదయ్యే రోజు. చూడండి, ఈ వాయువ్య దిక్కుకి పూర్తిగా ఉత్తరం వైపున సూర్యాస్తమయం జరుగుతుంది. ఇదే రోజున ఆర్కిటిక్ వలయంలో సూర్యుడు 24 గంటలు కనిపిస్తాడు దిక్చక్రం చుట్టూ. దీనికి భిన్నంగా ఈరోజు ఆస్ట్రేలియా ఖండంలో, అదేవిధంగా దక్షిణార్ధగోళంలో ఉన్న దేశాల్లో, దక్షిణ అమెరికా ఖండంలో ఉన్న దేశాల్లో, ఆఫ్రికా ఖండంలో ఉన్న దక్షిణ ప్రాంతంలో దేశాల్లో అతి తక్కువ పగటి సమయాలు నమోదవుతాయి. ఈరోజు లాంగెస్ట్ డే నాయన, ఎక్కువ డే టైం ఉంటుంది ఈరోజు. ఈరోజు పగలు ఎక్కువ ఉంటుంది ఇయర్లో, అది లేట్గా సన్సెట్ అవుతుంది. టైం ఎంత చూడండి,
6:31.
6:40 దాకా కూడా వస్తాడు ఈరోజు స్పెషల్ అది. మామూలుగా 6:10కి అయిపోతుంది మనకు. ఇప్పుడు ఈరోజు ఏంటంటే ఎక్కువ టైం ఉంటుంది, డేగా జరుపుకుంటారు ఈరోజు. ఇయర్లో ఎక్కువ డే టైం ఉండే రోజు ఈరోజు. ఎర్లీగా సన్ రైజ్ అవుద్ది, లేట్గా సన్సెట్ అవుద్ది. అది స్పెషల్ ఈరోజు.
మబ్బులు ఉన్నాయి, లేదంటే ఇంకా ఒక 10 నిమిషాలు కనిపిస్తుంది. మబ్బులు ఉన్నాయి కాబట్టి అది మబ్బులై. 6:40, 45 అవుద్ది సన్ రైజ్, ఇంకా ఉంటుంది.